Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, తనుజ అయితే స్కూల్ నుంచి వచ్చేసింది, కోపంగా ఉంది, గరం గరంగా. నిహారిక ఏమంటుంది పెద్ద టెంకాయలు?
ఏ నిహారిక అడుగు, ఏమంటది అడుగు.
నాతో పలకవా? ఏమి తప్పు చేశాని ఇంత శిక్ష వేశావే, ఊపిరాడా అయిందా?
నేను పాడతా.
ఊపిరాపి
ఊపిరాపి చంపేసే, తీపు చెప్పావే.
సరే సరే, ఏదో ఏమమ్మా ఏమి నాతో ఎందుకు పలకవు? ఏం జరిగింది? పొద్దున్న నేను ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్నాను, మధ్యలో వచ్చావు. కానీ ఎందుకే
తిట్టావు నువ్వు, దానికి అతుక్కోపోయావు అసలు. రావు పెట్టు 12 దాకా అక్కడే ఉంటావు మాట్లాడతా. మళ్ళీ మాట్లాడే డ్యాన్స్ వేస్తుంటావు ఈ అంట.
అది కాదమ్మా, నేను ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను కదా పొద్దున్న, ఉన్నమ్మా ఒక 2 నిమిషాలు ఆగమ్మా అని చెప్పి అన్నాను. అంతలోకి నువ్వు స్కూల్ టైం అయిపోయింది చెప్పి వెళ్ళిపోయావు. తర్వాత నువ్వు పోయిన తర్వాత చూసా, చాలా బాగుంది, I appreciate you.
నాకు కోపం వస్తే అట్లాగా ఉంటుంది. దాంట్లో చూసావు బొమ్మ.
బాగుందిరా, చాలా బాగుంది. ఆ బొమ్మ చూసా, భయంకరంగా ఉంది. చేతి నేను నిద్ర లేచినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండింది. సారీ ఏమనుకోవద్దు, ఓకేనా?
నేను బొమ్మ వేసాను, అది చూపిస్తాలే.
ఏదో ఉదయం ఇంపార్టెంట్ కాల్ మాట్లాడతా, నీకు నేను రెస్పాండ్ కాలేకపోయా. ఓకే పెద్ద టెంకాయలు.
తనుజ
డాడీ డాడీ నన్ను పాట పాడమంటావా?
ఏందమ్మా పాట కాదు, ఏం చేస్తున్నావు నువ్వు?
క్యారెట్.
ఓహోహోహో ఫ్రెండ్స్, క్యారెట్ హల్వాకి ప్రిపేర్ చేస్తా ఉన్నారు. దానికోసం అర కేజీ క్యారెట్లు తీసుకున్నారు. ఎంత నిహారిక అర కేజీ క్యారెట్లు?
30.
ఏం చీకట్లో కూర్చోన్నారు?
కరెంట్ పోయింది.
అవునా, అయిపోయా కట్టేసా పూలు.
ఏడైపోయినాయి, పొద్దునిచ్చిన మూట అయిపోయింది. ఇగో మళ్ళీ వచ్చినాయి లిల్లీలు, బంతిపూలు.
మర్చిపోయినా, మన సబ్స్క్రైబర్స్లోనే ఆ పూలన్నీ కట్టినందుకు మీకు ఎంత వస్తాయి అని అడిగారు. దానికి నువ్వు చెప్పదలుచుకున్న సమాధానం, చెప్పబోయే సమాధానం చెప్తే మేము ప్రసారం చేస్తాం.
ఓ 10,000 వస్తాయి.
ఫ్రెండ్స్ మీరు అటు అనుకోబాకండి, తను ఏదో తమాషా చెప్పింది.
ఆహా,
ఏం లేదు, ఇప్పుడు ఈ పూలు ఉన్నాయి కదా, ఈ పూల్లో ఒక మూరకు వచ్చేసి 1.5 రూపాయి అనమాట. మన చేతి మూర ఉంటుంది కదా, ఒక మూర ఎట్లా కొలుస్తాను హారిక? కొలు ఇప్పుడు కొలు. 2 3 అవి మొత్తం వచ్చి ఫ్రెండ్స్ 84 మూళ్ళు అయ్యాయి. అట్లాగా 84 రూపాయలు 84 అర్ధలు, 1.5 రూపాయలు అనమాట మూరకి. అది ఉదయం నుంచి నిహారిక సంపాదించిన డబ్బులు అవి. వద్దన్నా కూడా నిహారిక ఏంటంటే కూరకో నారకో వస్తాయని చెప్పేసి కడతా ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నిహారిక అర్థం చేసుకొని పూలు కడతా ఉంది. లేకపోతే కట్టాలని తనకేం సరదా ఏం కాదు. ఎందుకంటే మూరకి 1.5 రూపాయి అంటే చాలా కష్టం, మీకు అర్థమై ఉంటుంది. మామూలుగా చూసే వాళ్ళకైతే అర్థం కాదు, ఈ వర్క్ తెలిసిన వాళ్ళకి ఇలా పూలు కట్టే వాళ్ళకి అర్థం అవుద్ది. కానీ తప్పనిసరి పరిస్థితిలో నిహారిక కడుతుంది పూలు. ఇప్పుడు ఇవి సాదా కట్టుడు అనమాట.
ఇవి కూడా అయ్యే
అంటే మధ్యలో ఈ విధంగా పచ్చంగా ఆకుండదు, ఉత్త బంతి పూలే అనమాట. అవి లిల్లీలు.
ఫస్ట్ ఏమంటే డాడీ, ఫస్ట్ ఏమంటే పసుపు పువ్వులులా డాడీ.
ఈ లిల్లీలు
ఇవి లిల్లీలు.
వీటికి కూడా రూపాయిన్నరే
కొద్ది రోజుల్లో నిహారిక చేత ఈ పూలు కట్టడం ఆపించాలని చూస్తున్నాను.
ఆఫ్ ఇచ్చేస్తా.
అదే ఎట్టొకటి సెట్ చేద్దాం. నేనైతే జీవితాంతం పూలు కట్టుకుంటా ఉంటుంది.
నాకు ఇది ఎక్కువ వస్తే ఎందుకు కడతాను?
సరే రొటేషన్ అవుతుందిలే, కానీ ఏం టెన్షన్ పడకు.
ఖాళీ కూర్చుంటే ఉన్నాయి కరిగిపోతాయి.
ఇట్లా కూర కన్నా వస్తుందని చెప్పేసి నిహారిక పూలు కడుతుంటుంది అనమాట. చైతమ్మ అయిపోయినాయా? ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే క్యారెట్ హల్వా ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది.
డాడీ బంతిపూలు సాదా అన్నావు కదా, పసుపు పూలులా అయ్యి 2 బంతులు కట్టాలి. మళ్ళీ అదే ఆరెంజ్ పువ్వులా అదొక బంతి కట్టాలి.
కాదు బావా, ఈ ఇంక మళ్ళీ కడతా నేను లేట్గా, వంట అవ్వాలిగా నాకు.
ఓకేనా? అదే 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 ఓకే
ఫస్ట్ ఇచ్చిన అయిపోయినాయి, వాళ్ళు ఇందాకే తెచ్చారు. అవి ఏడవుతాయో.
ఓకే ఓకే సరే. ఆ లోపలైతే క్యారెట్ హల్వా చేస్తుంది. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ హల్వా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసేయండి.
క్యారెట్ హల్వా తిని చాలా రోజులు అయిపోయింది, చేసుకుందామని చూస్తే కరెంట్ పోయి చాలాసేపు అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు రాలేదు. ఈ క్యారెట్ హల్వా ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు తింటామా?
మరీ పొద్దుపోయి తింటే ఏంటంటే ఆ చిన్న టెంకాయలు కసుకుని తుసుకుని తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఇదిగో కష్టపడి పాపం ఆమె తురిమేది. కానీ ఆమెకి లాస్ట్లో ఒక బౌల్కి నిండా ఇస్తాను అనుకుంటుంది చైతమ్మకి. చైతమ్మకి ఇచ్చేది ఒక స్పూనే, ఎందుకంటే దగ్గు వస్తుంది కాబట్టి. ఏమ్మా
అదిగా
పోనా?
నా గుండె పగిలింది అంటుంది.
దగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ తనూజ దగ్గర కానీ చిన్న టెంకాయలే తుస్కు తస్కు తుస్సు డమాల్ అంటూ ఉంటుంది.
బావా చేతుల్ని ఏమనుకుంటుందంటే, ఇంత కష్టపడి చేతులు నొప్పులు పుట్టి తిరిగితే నాకు పెట్టేది స్పూనేనా అనుకుంటుంది.
లేదు తల్లి, నీ కోసం ఇదిగో ప్రాణం ఇస్తా.
అలాగంటే
నా చేయి తగ్గిందిలే.
చేతి అయ్యో ఎక్కడ చూపి.
లేదమ్మా, చెయ్యి లేదు లే, వద్దులే, నేను దురుముకుంటా.
అరే రే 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 అరే రే రే చూపి చూపి.
లే తల్లి, చేయి తల్లి లే, చేతులు కడుక్కోపు.
లే అమ్మ దొరుకుతుందిలే. వెరీ గుడ్. చేయి కడుక్కోపు. అయ్యో ఏమి తప్పు చేశావే,
ఏది ఇప్పుడు క్యారెట్ వేసి తురిమేవా లేక చెయ్యి వేసి తురిమేవా?
క్యారెట్ వేసి తురివాడే,
ఊరేమో గోలు లేచింది. అదిగో అవును గోల్.
పైన తోలు ఊడిందే,
నువ్వు
బ్లడ్ బయటకు వచ్చిందే,
అంత మంచి పాటని ఎడబడుతున్నావు నువ్వు.
ఇంత పని చేసి నాకు స్పూను మాత్రమే పెట్టారే అంటది అనాక. సరే వెళ్ళు,
గిన్నె మాత్రం మీరే తినేసారు.
ప్లేటు మొత్తం మీరే నాకేశారే అంటది. అమ్మ తనుజమ్మ. ఫ్రెండ్స్, తనుజ ఒక పాట పాడుతుంది. చాలా బాగా పాడుతుంది నేను చెప్పను, మీరు విని ఎలా పాడుతుంది అనేది మీరే చెప్పండి. ఓకే తనుజ రెడీ. మన చిత్రలహరిలో తర్వాత పాట పాడబోతున్నది తనుజమ్మ. Happy family Niharika village home entertainment నుంచి రాబోతున్నది. ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా క్లుప్తంగా వినండి. పాట ఎలా ఉందో మీ కామెంట్లో తెలియపరచండి. తనుజమ్మ రెడీ?
చూసి పాడతా.
చూసి పాడతావా? ఫ్రెండ్స్ చూసి పాడుతుందంట. సరే, ఈ పాట వినేసి మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. స్టార్ట్.
గాలిలో చిందులు వేసే జెండాలా చిందులు వేసెను నువ్వు వచ్చావని నా ప్రాణం, ఒడ్డున నవను చూసిన తీరంలా సందడి చేసెను నిన్నే చూసిన నా లోకం, ఎన్నాళ్ళుగా వేచెను కళ్ళు మళ్ళీ నిన్ను చూస్తే చాలు, నీకోసం వేచుందే ప్రాణంగా ఈ బుజ్జి తల్లి నీకోసం దాచిందే ప్రేమంతా నీ బుజ్జి తల్లి.
ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తున్న తనుజమ్మ.
రెడీ చూడు.
ఏందమ్మా? అరే చైతన్యమ్మ వినాయక బొమ్మ వేసింది ఫ్రెండ్స్. ఆహా సూపర్ రా, వెరీ గుడ్. కళ్ళు బలేసావు, సూపర్.
ఈ చెయ్యి బాగుందా? కుడి చెయ్యి,
చూస్తా, ఏం పర్టికులర్గా కుడి చేయని చెప్తాను?
కుడి చెయ్యి.
బాగుంది, చాలా బాగుందిరా, ఎక్సలెంట్ నాన్న, వెరీ గుడ్. అయితే ఇప్పుడు కరెంట్ వచ్చిన దాకా లేదంటారా హల్వా? ఫ్రెండ్స్ క్యారెట్ని అయితే సన్నగా హల్వా కోసం తురిమి పెట్టేసుకుంది. అలాగే చక్కెర ఆ కప్పుతో ఒక కప్పు, ఎండు ద్రాక్ష 2 స్పూన్లు, జీడిపప్పులు ఒక 10, ఏలకాయలు 2. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది. అందులో 2 స్పూన్లు నెయ్యి పోసింది ఫ్రెండ్స్. తక్కువ పోసింది, చిన్న పాప తగ్గుతూ ఉంటుంది కాబట్టి నేను తక్కువ పోయమని చెప్పాను. ఇప్పుడు అందులో ఎండు ద్రాక్ష జీడిపప్పులు ఏం చేసుకుందాం.
ఈ విధంగా దోరగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. కళాయిలో ఇంకా నెయ్యి ఏం పోయలేదు ఫ్రెండ్స్, ఆ 2 స్పూన్లు నెయ్యి. ఇప్పుడు అందులో సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసేద్దాం. క్యారెట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. కలిపెట్టి మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ మరి వేసుకున్న తీపి ఎక్కువ అయిపోద్ది. నేను ఎందుకంటే తక్కువ వేయించాను, చైతన్యం తగ్గుతూ ఉంటుంది కాబట్టి. నెయ్యి అయినా మీరు ఎక్కువ వేసుకోవచ్చు, నేను చాలా తక్కువ వేసాను. పాపకి ఇంట్లో బాగలేదు కాబట్టి అన్నీ కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. నిమ్ము చేసే వస్తువులు. క్యారెట్ తురుములో చక్కెర బాగా కలిసిపోయే విధంగా ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఒక గ్లాసు పాలు, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పాలు తీసుకొని ఆ పాలు ఇప్పుడు ఇందులో పోసేద్దాం. ఇవి మీ ఇంటి పక్కన గేదెలు ఉంటాయి కదా, అటువంటి గేదెల దగ్గర పిండిన పాలు తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ప్యాకెట్ పాలు అంటే మామూలుగానే ఉంటుంది. మ్యాక్సిమం మీరు గేదె పాలే వాడండి. ఇప్పుడు ఆ 2 ఏలకాయలు దంచి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దాం. ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆహా, స్మెల్ ఎదిరిపోతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఆ పాలల్లో ఆ క్యారెట్ బాగా ఉడికేటట్టుగా మగ్గించుకుందాం. ఈ మాత్రం పాలన్నీ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం ఫ్రెండ్స్ జీడిపప్పులు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఇవి వేసుకుందాం. అంతే. ఇప్పుడు చల్లారిన తర్వాత తినేద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చల్లారిన ఈ క్యారెట్ హల్వాని చల్లగా మన నోట్లో పెట్టి కరిగిచ్చేద్దాం. ఇది ఎవరికే? తనూజమ్మకే.
దమ్మా.
నెక్స్ట్ చిన్న టెంకాయలు.
చిన్న టెంకాయ గిన్నె చూసావా?
తీపి కొంచెం తక్కువే ఉంటుందా తల్లి, పాప తగ్గుతుందిగా అందుకోసం. బాగుందా?
అదిరిపోయింది, సరిపోయింది తీపి.
బావా మనం కూడా తిందామా?
ఎలా ఉందమ్మా? కాలుతుంది ఇంకా చల్లారలేదా?
రండి.
చల్లారింది కదరా.
డాడీ.
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ అందరూ హ్యాపీగా తింటున్నారు ఫ్రెండ్స్. నెయ్యి కానీ చక్కెర కానీ చాలా తక్కువ వేసాను, చెప్పాను కదా. ఇదిగో ఈ చింటంకాయలే. అవుట్లు టపాసులు, మిరపకాయ టపాసులు తగ్గుతూ ఉంటుంది అంట. నైట్ పూట కొంచెం తీపి తగిలింది అనుకోండి, తినే చాలా వీక్. చల్లారింది ఇంకా. అరే.
మీ బాగా వేసేసుకున్నారు మీరు.
ఏంటి?
అది.
లేదమ్మా.
ఏంది మరి?
చూడు ఉండు.
ఆహా, వీళ్ళ మీ ఇద్దరు బాగా మీరు వేసేసుకున్నారు దాంట్లో.
సరే తినండి, మళ్ళీ అన్నం తినాలి. వీళ్ళు ఇదే సాగు పెట్టుకుని అన్నం తినరు ఫ్రెండ్స్.
దా. జీడిపప్పు, జీడిపప్పు కూడా తిను.
తీపి తక్కువ ఉండదు అనుకున్నాను కానీ లేదు ఫ్రెండ్స్, తీపి బాగానే ఉంది.
అది.
ఎలా ఉంది? తీపి సరిపోయిందా?
కాలుతుంది.
ఇంకా కాలుతుందా? చాలా సేపు అయింది చేసి.
అవును, ఇప్పుడు నువ్వు చెప్పాలా?
లైట్గా.
కానీ టేస్ట్ మటుకు బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో video అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friend.
మర్చిపోకుండా తనుజ పాడిన పాట ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో చెప్పాలనిపిస్తే చెప్పండి, లేకపోతే వదిలేసేయండి. Okay friends, bye.
Bye friends.
Bye friends.
Super.
Bye.